Welcome to A K T V News. నిజం నిప్పులాంటిది. వార్తలకు స్వాగతం, సుస్వాగతం. నకిలీ అఘోరీ శ్రీనివాస్ పై రేప్ కేసు నమోదు. కరీంనగర్ జిల్లా కొత్తపల్లి పోలీస్ స్టేషన్లో అఘోరీపై కేసు నమోదు చేసిన పోలీసులు. అరవై నాలుగు ఒకటి ఎనిమిది ఏడు మూడు ఒకటి ఎనిమిది నాలుగు మూడు ఐదు ఒకటి రెండు సెక్షన్ల కింద కేసు నమోదు చేసిన పోలీసులు. సనాతన ధర్మం పేరుతో బాధితురాలని ఫోన్లో పరిచయం పెంచుకున్న అఘోరి శ్రీనివాస్. కొత్తపల్లి కెనాల్ వద్ద మహిళతో అఘోరి శ్రీనివాస్ అసభ్య ప్రవర్తన. కెనాల్ వద్దకు తీసుకెళ్లి ప్రైవేట్ పార్ట్స్ పై చేతులు వేసిన అఘోరి శ్రీనివాస్. బలవంతంగా కొండగట్టు తీసుకెళ్లి మెడకు తాడు కట్టి అత్యాచార యత్నం చేయబోయిన అఘోరి శ్రీనివాస్. బాధితురాలిని బెదిరించి మూడు లక్షలు అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయించుకున్న అఘోర శ్రీనివాస్. రాసలీల అంశం బయటికి చెబితే చంపేస్తానంటూ బాధితురాలని బెదిరించిన అఘోరి శ్రీనివాస్. మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ ఏకే టీవీ న్యూస్. నిజం నిప్పులాంటిది.